హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే అండి, మజ్జిగ చారు చేస్తున్నానండి. మజ్జిగ చారు ఇదిగోండి, మజ్జిగ చారు. పెరుగు పెరుగులో కొంచెం వాటర్ పోసి స్పూన్తో ఇళ్ళల్లా కలుపుకుని కొంచెం సాల్ట్, పసుపు, కారం వేసానండి. ఇదిగో స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసానండి కొద్దిగా. ఇదిగోండి కావాల్సిన తాలింపు సరుకులు ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు అండి. ఇది నేను ఎందుకు చేస్తున్నానంటే అండి, ఈ మజ్జిగ చారే కదా, ఇందులో పెద్ద ఏమున్నదని అందరూ చేసుకునేదే కదా అని అనుకుంటారేమో. ఏంటంటే ఇంట్లో కూరగాయలు అన్నీ అయిపోయినప్పుడు ఇలా పెరుగు ఉంటుంది కదండి, అందులోకి ఇప్పుడు శీతాకాలం కదండి, శీతాకాలం జలుబు చేసేస్తుంది అనేసి మనం పెరుగు ఫ్రిడ్జ్లో నుంచి తీసి వేసుకోవడం, జలుబు పిల్లలకు కూడా పెట్టడం జలుబు చేస్తుంది అనేసి, జలుబు దగ్గు వస్తుందని పెరుగు ఎక్కువ వాడం కదండి అనుకుంటున్నాను. మేము కూడా ఇంట్లో అయితే సరిగా వాడనివ్వరు ఈయన, పిల్లలకి జలుబు చేస్తుంది అనేసి. అందుకనేసి నిన్న తోడు పెట్టిన పెరుగు అలా ఉండిపోయింది. ఈరోజు తోడు పెట్టాను పెరుగు. అయితే ఏంటంటే కూర కూడా ఏమి లే, కూరగాయలు అన్నీ అయిపోయినాయండి. బుధవారం మార్కెట్ కదా మాకు, అయితే కూరగాయలు కూడా అయిపోయినాయి. కూరగాయలు అయిపోయినప్పుడు మనకి ఇలా పెరుగు ఉంటుంది కదండి, ఇలా మనకు ఉపయోగపడుతుంది అన్నమాట. శీతాకాలం ఎక్కువ తినం కాబట్టి. చూడండి, నూనె వేసాను, ఫ్రై అవుతుంది. మా పిల్లలు బాగా అల్లరి చేసేస్తున్నారండి. మా చిన్న పాప బాగా అల్లరి చేసేస్తుంది. నేనేం వంట చేస్తున్నాను. ఇంకోండి ఇంకో స్టవ్ మీద అన్నం పెట్టాను, అన్నం ఉడుకుతుంది. మా పిల్లల్ని చూపిస్తాను మీకు ఒకసారి.
పిచ్చి మొక్కలే పెరుగుతున్నాయి. కానీ వాళ్ళంతా వెన్న నెయ్యి పోస్తున్నారు.
ఇదిగోండి అంత అల్లరి చేసేస్తున్నారో చూడండి.
ఆ గడ్డి పరకలు కూడా రుచిగా ఉంటాయి అనుకుంటా.
ఇదిగో బొమ్మలు పెట్టుకున్నారండి, డోరా బుజ్జి పెట్టుకున్నారు, డోరా బుజ్జి చూస్తున్నారు పిల్లలు.
కానీ ఇది అస్సలు బాగోలేదు. వాళ్ళు ముత్యాలు పెంచాలనుకుంటున్నారా? కాదు, అంత రుచికరమైన వెన్న నెయ్యి వృధా చేయకూడదు అని అనుకుంటున్నాను.
చూద్దాం, మజ్జిగ చారే కదా విషయం ఏముందని అనుకోకుండా మనకి ఇంట్లో కూరగాయలు అయిపోయినప్పుడు ఎలా ట్రై చేసామనుకోండి, పెరుగు తోడుపెట్టిన పెరుగు కూడా శీతాకాలం వాడం కాబట్టి పెరుగు సేల్ అయిపోతుంది. ఇలా మనం మజ్జిగ చారు పెట్టేసుకుని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మజ్జిగ చారు పెట్టేసుకుని కొన్ని వడియాలు కానీ అప్పడాలు కానీ ఎన్నో ఉంటాయి కదండి, వేగించేసుకుంటే చూడండి అయిపోయినాయి. ఇదిగోండి, ఇలా ఎక్కువైనా మాడిపోతుంది.
అయిపోయిందండి. ఇది ఇలా పెట్టుకుని ఇదిగో వేసేసుకుంటున్నాను. అదిగోండి, ఒక్క నిమిషం కూడా కాదండి, కొంచెం ఏదో జస్ట్ అలా ఉంచుదామండి. లేకపోతే ఇది కొంచెం వేడెక్కాలి లైట్గా. లేదనుకోండి ఎక్కువ మనం ఒక రెండు నిమిషాలు అలా ఉంచుకున్నాం అనుకోండి స్టవ్, అది పెరుగు కదండి ఇరిగిపోతుంది. అందుకనేసి మనం ఎక్కువ అలా ఉంచుకోకూడదు. చూడండి ఎలా వచ్చింది, బాగుందా చూడండి. అయిపోయిందండి మజ్జిగ చారు అయిపోయింది. ఇంకా చూద్దామండి, మజ్జిగ చారు అయిపోయింది కదండి, తాలింపు వేసేసాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఎందుకు పెట్టానంటే చూద్దాం. ఇదిగోండి మజ్జిగ చారు పెట్టాను కదండి. ఇదిగోండి అప్పడాలు వేద్దాం అనుకుంటున్నాను, వడియాలు. సారీ సారీ వడియాలు కాదు అప్పడాలు కాదండి, ఏమో గొట్టాలు, ఇవి గొట్టాలండి. ఇవేమో బెండకాయ చిప్స్. చిన్న పాప ఏడుస్తుంది, ఆ కంగారులో ఉన్నాను నేను. ఇదిగోండి ఆయిల్ పోసాను. ఇవి బయట తీసుకొచ్చినాయనండి. ఇదిగోండి ఆయిల్ వేడెక్కింది. ఇదిగోండి రైస్ అయిపోయింది. చారు అయిపోయిన తర్వాత అన్నం వంచేసాను, సిమ్లో పెట్టానండి. గిన్నె పెట్టుకుని ఇంకా లేదు అవుతుంది. అన్నం కట్టేస్తున్నానండి, చేస్తాను. ఇవి పిల్లల ముందు పెడితే అన్నం కన్నా ముందు ఇవే అయిపోతాయండి. పిల్లలకి ఇష్టం కదండి ఇలాంటివి అంటే. అయితే ఇవి బయట అయితే పెట్టకూడదండి మనం, అంటే ఇంట్లోనే వేగిస్తున్నాను కదా, మన ఇంట్లో ఆయిలే పర్వాలేదు. అదే బయట అనుకోండి అన్ని రకాల ఆయిల్ ఉంటుంది కదా, దగ్గు వచ్చేస్తుంది పిల్లలకి. అందుకనేసి ఇలాంటివి పిల్లలకి బయట పెట్టకండి, మీరు తెచ్చుకుని మనం వేగించుకున్నా పర్వాలేదండి. చూడండి బెండకాయ చిప్స్.
ఇదిగోండి మా పిల్లలకి భోజనం పెడుతున్నాను. ఇదిగోండి రైస్ వేడివేడిగా, ఇదిగోండి మజ్జిగ చారు, ఇదిగోండి వేగించిన అప్పడాలు. చల్లారని తల్లి, వేడిగా ఉంది.
చాలా
పెట్టు తల్లిలో ప్లేట్ ఎట్టు. పేపర్ వేసానండి కింద, అన్నం చాలా వేడిగా ఉంది, చేప కాలిపోతుంది అనేసి.
చాలా చాలా
తినండి. చెల్లిని ఇక్కడ కూర్చోబెడతాను. నువ్వు కూర్చో, నువ్వెందుకు కదులుతున్నావమ్మా? నువ్వు కూర్చుని తిను. చిన్నంగా నువ్వు రమ్మా.
వేడిగా
స్లోగా కొంచెం కొంచెం కలుపుకుని తిను. ఒరే ఇగో నీకు అప్పడాలి, ఇగో నీకు ఇది నీ గిన్ని. ఇదిగోండి ఈవిడ అప్పడాలు తింటుంది. పెద్దడా చూడు ఎలా ఉందమ్మా మజ్జిగ చారు అప్పడాలు బాగున్నదా?
బాగున్నామా? బాగున్నామా? బాగున్నామా?
తిను.
మంచిగా అక్కడ
ఇదిగోండి ఈవిడ చూడండి తింటుంది. ఇగో వాటర్ అయితే పెట్టానండి ఒక గ్లాసు. ఇదిగోండి ఇది రాగి బాటిల్ అండి. ఇప్పుడు శీతాకాలం కదండి, కొంతమంది హాట్ వాటర్ తాగుతాము, ఒకవేళ తాగలేకపోవచ్చు. అందుకని మనం నైట్ పోసి పెట్టేసుకుంటే పొద్దుటికల్లా చక్కగా చాలా బాగుంటాయండి వాటర్. ఇది ఆరోగ్యానికి కూడా మంచిది. ఈ రాగి వాటర్ బాటిల్లో ఖచ్చితంగా వాటర్ తాగండి మీరు, ఆరోగ్యం ఆరోగ్యానికి చాలా మంచిది. సరే అండి, మజ్జిగ చారు అప్పడాలు ఎలా ఉన్నాయో ఎలా చేశానో చూసి చెప్పండి ఒకసారి.
Bye friends.
బాయ్ చెప్పండి తల్లి.
Bye friends. Bye friends.
ఎరే తల్లి నువ్వు కూడా బాయ్ చెప్పు. ఇచ్చుడు రే ఇటు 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 బాయ్ బాయ్ చెప్పమ్మా, బాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. సరే అండి, ప్లీజ్ అండి నా నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మీరు ఎంకరేజ్ చేయడం వల్ల, మీ లైక్ వల్ల నేను ఇంకా ముందుకు వెళ్తాను అనుకుంటున్నాను. మీరు ఎంకరేజ్ చేస్తారని నేను నమ్ముతున్నానండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.
మా పిల్లలు ముగ్గురు చూడండి, వాళ్ళ చెల్లిని ఎక్కించుకుని.
వచ్చేసింది పిల్ల ఇల్లు.